రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యెహోవా, నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యెహోవా మన పక్షమున ఉండగా మనల్ని శోధించువాడెవడు? బాధపెట్టువాడు ఎవడు? నాశనం చేయువాడెవడు? అయితే మనము నిరంతరమైన దేవుని సన్నిధిని ఆశ్రయముగా చేసుకుని మన పనులను, మన కుటుంబంలో భారములన్నిటినీ కూడా ఆయన మీదే వేసి సమర్పించుకుని నీతి మార్గములలో పయనిస్తూ వాటి నుండి తప్పిపోకుండా నీతిని అనుసరిస్తూ ఉండాలి. మానవ నైజంలో జీవితంలో తప్పిపోయినను వాటిని ఒప్పుకుంటూ ఆయన బిడ్డలముగా విశ్వాసంతో నడుస్తూ ఉంటే ఆయన మన ఎడల ఆయన చేతి పనులను సఫలం చేసి మెండుగా దీవించువాడై ఉన్నాడు. మనము కూడా చేయుచున్న మన చేతి పనులను దీవించి నూరంతలుగా ఫలింపచేసి ఆశీర్వదించువాడై ఉన్నాడు. కావున నిరంతరమైన కృపను పొందుట ఎడల మనము నిలుచుట ద్వారా పట్టుదల కలిగి వాగ్దానం పట్టుకొని నెరవేర్చుకుంటే అట్టి నెరవేర్పు ద్వారా దేవాది దేవుడు దీవెనలు కుమ్మరించి మన పనులన్నిటినీ సులభపరచును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.